పది రెండు అర్హతతో ప్రభుత్వ పాఠశాలలో టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ ఉద్యోగాలు భర్తీ. Sainik School Kalikiri Notification రెండు సున్నా రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. Government School Jobs Notification రెండు వేల ఇరవై ఐదు. ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లాలో ఉన్న Sainik School Kalikiri వివిధ కాంట్రాక్టు ఉద్యోగాల కోసం రిక్రూట్మెంట్ను ప్రకటించింది. పది రెండు డిగ్రీ, బిఎడ్ లో అర్హతలు ఉన్న అభ్యర్థులకు ఇది చక్కని అవకాశం. నోటిఫికేషన్లోని ముఖ్య వివరాలు క్రింద ఉన్నాయి. ఖాళీ వివరాలు. పోస్ట్ చేయండి. అర్హత: P G T degree, B Ed, T E T, T G T degree, B Ed, T E T, P T I cum matron శారీరక విద్య నేపథ్యంతో పది రెండు. కౌన్సిలర్ సైకాలజీ లేదా సంబంధిత రంగంలో డిగ్రీ. గుర్రపు స్వారీ బోధకుడు, గుర్రపు స్వారీ శిక్షణలో అనుభవం. Sainik School Kalikiri Notification రెండు సున్నా రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు అర్హత ప్రమాణాలు. విద్యా అర్హతలు: పీజీటీ, టీజీటీ, డిగ్రీ మరియు బిఎడ్, టీఈటీ, సిటీఈటీ అర్హతతో. పీటీఐ కమ్ మాట్రాన్ కనీసం పది రెండు మరియు శారీరక విద్యలో నేపథ్యం. కౌన్సెలర్ సైకాలజీ, కౌన్సెలింగ్ లేదా సంబంధిత రంగంలో డిగ్రీ. గుర్రపు స్వారీ బోధకుడు, గుర్రపు స్వారీ మరియు శిక్షణలో ప్రాక్టికల్ అనుభవం. వయోపరిమితి: కనీస వయస్సు ఇరవై ఒక్క సంవత్సరాలు, గరిష్ట వయస్సు యాభై సంవత్సరాలు. రిజర్వ్డ్ వర్గాలకు వయో సడలింపు వర్తించదు. ఎంపిక ప్రక్రియ: షార్ట్ లిస్టింగ్, అర్హతల ఆధారంగా దరఖాస్తులు పరిశీలించబడతాయి. ఇంటర్వ్యూ, షార్ట్ లిస్ట్ చేసిన అభ్యర్థులు ఇంటర్వ్యూకి ఆహ్వానించబడతారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్, చివరి ఎంపిక అసలు పత్రాల ధృవీకరణపై ఆధారపడి ఉంటుంది. జీతం వివరాలు: ఎంపికైన అభ్యర్థులు స్థానం ఆధారంగా నెలవారీ జీతం ముప్పై ఎనిమిది వేల రూపాయలు నుండి అరవై రెండు వేల రూపాయలు వరకు అందుకుంటారు. అదనపు అలవెన్సులు అందించబడవు. దరఖాస్తు రుసుము: జనరల్ ఓబీసీ ఐదు సున్నా సున్నా, ఎస్సీ సెంట్ రెండు ఐదు సున్నా. ప్రిన్సిపాల్, Sainik School Kalikiri కి అనుకూలంగా డిమాండ్ డ్రాఫ్ట్ ద్వారా చెల్లింపు. State Bank of India, Kalikiri బ్రాంచ్లో చెల్లించాలి. కోడ్ సున్నా ఒకటి ఆరు నాలుగు రెండు. అవసరమైన పత్రాలు: దరఖాస్తుదారులు ఈ క్రింది వాటిని సమర్పించాలి. పూర్తి చేసిన దరఖాస్తు ఫారం, విద్యా అర్హత సర్టిఫికెట్లు, పది రెండు degree, B Ed, T E T, C T E T study మరియు కుల ధృవీకరణ పత్రాలు.
దరఖాస్తు రుసుము కోసం demand draft. Sainik School Kalikiri notification రెండు సున్నా రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఎలా దరఖాస్తు చేయాలి? నోటిఫికేషన్ను డౌన్లోడ్ చేయండి. అధికారిక నోటిఫికేషన్ నుండి దరఖాస్తు ఫారంను పొందండి. ఫారంను పూరించండి. ఖచ్చితమైన వివరాలతో దరఖాస్తు ఫారంను పూర్తి చేయండి. పత్రాలను అటాచ్ చేయండి. అవసరమైన అన్ని సర్టిఫికెట్లు మరియు డిమాండ్ డ్రాఫ్ట్ను చేర్చండి. ముఖ్యమైన తేదీలు: దరఖాస్తు చేయడానికి చివరి తేదీ జనవరి పది రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు విధానం: రిజిస్టర్డ్ పోస్ట్ లేదా స్పీడ్ పోస్ట్. పోస్ట్ ద్వారా పంపండి. దరఖాస్తును ఇక్కడకు సమర్పించండి. ప్రిన్సిపాల్, Sainik School Kalikiri, Annamayya జిల్లా, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు ఒకటి ఏడు రెండు మూడు నాలుగు. గడువులోపు చేరుకోవడానికి దరఖాస్తు రిజిస్టర్డ్ పోస్ట్ లేదా స్పీడ్ పోస్ట్ ద్వారా పంపబడిందని నిర్ధారించుకోండి. ఈ రిక్రూట్మెంట్ కాంట్రాక్టు నిబంధనల ప్రకారం ప్రతిష్టాత్మకమైన సంస్థలో పనిచేసే అవకాశాన్ని అందిస్తుంది. ఆసక్తిగల అభ్యర్థులు వెంటనే దరఖాస్తు చేసుకోవాలి మరియు దరఖాస్తు ఫారంతో అవసరమైన అన్ని పత్రాలు సమర్పించినట్లు నిర్ధారించుకోండి. పదో తరగతి విద్యార్థులు.